పహల్గాం ఉగ్రదాడిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ మృతి చెందడం కావలి పట్టణ ప్రజలను తీవ్రంగా కలిచివేసింది. కూటమి పార్టీలు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి కొవ్వొత్తులతో ర్యాలీలు నిర్వహించాయి. ర్యాలీలో పాల్గొన్న మృతుడి బావ పివి రావు పర్యాటకులను ఇలా కాల్చి చంపడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా మధుసూదన్ మృతదేహాన్ని ఇవాళ కావలిలోని స్వగృహానికి చేర్చే అవకాశం ఉంది.
అక్కడ పర్యటించి రావాలని బెంగళూరులో సాఫ్ట్వేర్ చేస్తూ ఉంటున్నటువంటి నా బామర్ది ఫ్యామిలీతో, నైబర్స్తో కలిపి కాశ్మీర్ చేరుకోవడం జరిగింది. ఉరుములు మెరుపులు వచ్చినట్టుగా అకస్మాత్తుగా ఆ ఉగ్రవాదులు చుట్టుముట్టి ఆధార్ కార్డు చూసి మతం అడిగి అలా నరమేధానికి పాల్పడడం ఇది పిరికి పంద చర్య. అక్కడ టూరిజం కోసం వెళ్ళిన వాళ్ళు ఏ నేరాలో ఘోరాలో ఏ రాజద్రోహానికి పాల్పడ్డోళ్ళు కాదు, అమాయకులు, ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ పీపుల్ని ఇలా మతం అడిగి మరీ కాల్పులు జరపటం, చంపడం, ఇది అంతర్జాతీయ సమాజం ఏకతాటిపైకి వచ్చి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఇంకా ఏ కుటుంబాలు ఇక్కడ దుఃఖం లేకోకుండా ఉండడానికి చర్యలు చేపడితే మేము పౌర సమాజం తరఫున, కుటుంబం తరఫున సంతోషపడతాం. To the wife of the deceased ఏదైనా ఒక ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే ఆ పిల్లలు ప్రయోజకులు అవుతారు, కుటుంబం కూడా కొంచెం ఊరట చెందుతుంది. బాధిత కుటుంబానికి న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాం.